అందరికీ చెప్పేం నేను రాజేష్ మహాసేన్ ఈరోజు ఉదయం కొంచెం ఆలస్యంగా ఆఫీస్కి వచ్చానండి ఈ లోపు ఈరోజు టీడీపీ జనసేన టికెట్లు అనౌన్స్ చేస్తున్నారు ఫస్ట్ లిస్ట్ అని చెప్పారు చెప్తే ఎవరెవరు వస్తున్నారు సోదరులు ఇప్పుడు ఎవరి కోసం మేము పనిచేయాలి ఏ ఏ ప్రాంతాల్లో ఎవరి పేర్లు మేము అక్కడున్న మా వర్గాలకు తెలియజేసి ఇగో ఇక్కడి నుంచి ఈయనే మన నియోజకవర్గ ఇన్ఛార్జు ఖచ్చితంగా మనం గెలిపించుకోవాలని ప్రచారం చేయాలి ఎవరి కోసం ప్రచారం చేయాలని టీవీ ముందు కూర్చున్నాను టీవీ ముందు కూర్చొని టీవీ చూస్తుంటే ఒకసారి ఆ వీడియో కూడా మీకు చూపిస్తానండి లుంగి కట్టుకుని ఆ టీషర్ట్ వేసుకుని మా గారు అత్తయ్య గారు నా భార్య సింపుల్గా కూర్చుని ఉన్నామండి మా నాన్నగారు పక్కన పక్క రూమ్లో పడుకొని ఉంటారు సడన్గా పి గన్నవరంకి సరిపల్లి రాయేష్ గారు అని గౌరవనీయలు నారా చంద్రబాబు నాయుడు గారు నా పేరు చదివారు చదివినప్పుడు నాకు ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదండి ఎందుకంటే నాకు కనీసం ఇగో నీకు పలానా సీట్ ఇస్తున్నారు అని కానీ ముందుగా నన్ను పిలిచి ఇగో పలానా చోట నీకు సీట్ ఇవ్వబోతున్నావు దానికి కావాల్సిన ఏర్పాట్లు చేసుకో నువ్వు ఎంతవరకు చేయగలవు నీకు అక్కడ ఉన్న ఆ నియోజకవర్గాన్ని గురించి మీరు వెళ్ళి వర్క్ చేయాల్సింది కానీ ఆర్థికంగా మనం చూసుకోవాల్సిన అడ్జస్ట్మెంట్లు కానీ ఏదైనా చెప్తారు కదండి ఇప్పుడు జనరల్గా చాలామంది అనేవారు రాయేషు నువ్వు ఎమ్మెల్యే క్యాండిడేట్ నీకు ఎమ్మెల్యే సీట్ ఇస్తారు ఇస్తారు అనేవారు అది ఎలాంటిది అంటే గ్రామంలో ఎవడన్నా కొంచెం హైట్ ఉండి తెల్లగా ఉన్న ప్రతి ఒక్కరిని నువ్వు సినిమా హీరో అవుతావు అంటారు కామన్ అది మరి నువ్వు సినిమాల్లోకి వెళ్తే ప్రతి హీరో అవుతావు అని అలాగని హైటు వెయిట్ ఉన్న ప్రతి ఒక్కరు హీరో అవుతాడండి అలాగే నాలాంటి వాళ్ళని కొద్దిగా నీకు యూత్ ఫాలోయింగ్ ఉంది రాజకీయంగా ముందుకెళ్తాం అంటే ఎమ్మెల్యే అవుతామని అందరూ అనుకునే మాటే అది కానీ ఏ రోజు మేము ఒక ఎమ్మెల్యేగా నేను ఎప్పుడు ఊహించుకోలేదండి నన్ను నేను ఎప్పుడు ఎమ్మెల్యేగా ఊహించుకోలేదు అలా వస్తుంది ఆలోచన కూడా నిజానికి నాకు పీకానవరం అని కొద్దరు చింతల గుడి లా ఇంకో ఊరి ఇంకో ఊరిచ్చేస్తారేమో అని ఈ ఊహాగానాలే వారందరికీ ఒకటే చెప్పేవాడిని రే బాబు మనం పార్టీలోకి వెళ్ళి సంవత్సరం అయింది అంతే మహా అయితే పార్టీ కోసం మనం పనిచేసింది ఏం లేదు పైగా ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులు మనం కాదు అంత ఆర్థిక స్థోమత కానీ మనకి వంశపారంపర్యంగా రాజకీయ కోణం కానీ మన మన వెనకాతల మన కోసం లాబింగ్ చేసే పెద్దలు కానీ ఎవరు లేరు ఎవరు లేనప్పుడు మనలో జనరల్గా బడుగు బలహీన వర్గాల్లో ఉండేది ఏంటి చిన్న కొంచెం అసూయ కొంచెం ద్వే ఈర్ష్యా ద్వేషాలు ఉంటాయి ఒకడు ముందుకు వెళ్తున్నాడంటే ఆ ముందుకు వెళ్ళాలి నేను వెళ్ళాలి కదా అనే ఆ పోటీ ఉంటుంది కాబట్టి మనకి ఎట్టి అవకాశం ఉండదని చెప్పానండి అయినా సరే ఎందుకన్నా మంచిది ఒక ఈ రోజు లిస్ట్ అనౌన్స్ చేస్తాను అన్నారు కదా చూద్దాం ఆ లిస్టులో ఎవరెవరో ఆ అదృష్టవంతులు ఎవరో అని చూస్తే అందులో ఒక అదృష్టవంతుడు నేను ఈ రాష్ట్రంలో చాలామంది ఇప్పుడు ఎమ్మెల్యే క్యాండిడేట్లుగా ప్రకటింప కూడా ఉండొచ్చు అందరి పరిస్థితి వేరు మా పరిస్థితి వేరు చంద్రబాబు నాయుడు గారి గారు మేము వెళ్ళినప్పుడు గతం నుంచి చెప్పుకుంటూనే వస్తున్నాను సార్ నాకు ఇలాగా పలానా మండల ప్రెసిడెంట్ కావాలండి ఓ సర్పంచ్గా నాకు అవకాశం ఇవ్వండి కూడా అడగలేదు నేను అడగకుండా కేవలం పార్టీ తరఫున తెలుగుదేశం పని పనిచేస్తేనే మనం జగన్మోహన్ రెడ్డిని ఓడించగలం జగన్ రెడ్డి ఓడిపోతేనే ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు బాగుపడతాయి ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతునే ఒకే ఒక లక్ష్యంతో ఏమీ ఆశించకుండా నా పార్టీలోకి వెళ్ళాం వెళ్తే సరే కుర్రాళ్ళ క్యాడర్ ఉంది మనం ఏమైనా ప్రోత్సాహం అయితే గట్టిగా పనిచేస్తారనే ఆలోచనతో వారు ఎస్సీ స్టీరింగ్ కమిటీ మెంబరు అధికార ప్రతినిధి మాలవట్టికెళ్ళి లీడరు ఇలాగ అసలు మేము ఊహించనంత అవకాశాలు కల్పించారు చంద్రబాబు నాయుడు గారు దాంతోపాటు ఒక ఎమ్మెల్యేగా అవకాశం అవేంటండి ఈరోజు ఉదయం నుంచి నా ఫోన్ ఖాళీ లేదు పెద్ద పెద్ద వాళ్ళు పెద్ద పెద్ద అధికారులు పెద్ద పెద్ద నాయకులు పెద్ద పెద్ద కుటుంబ బ్యాక్గ్రౌండ్లు కలిగిన వాళ్ళు వాళ్ళందరూ ఫోన్లు చేసి థ్యాంక్స్ చెప్తూ ఉంటే ఈ చంద్రబాబు నాయుడు గారు అనే పెద్ద ఆయనకి దండం పెట్టకుండా ఉండలేకపోతున్నానండి నేను అలాగే నారా లోకేష్ అనే ఈ యువనాయకుడికి కూడా నేను దండం పెట్టుకుంటూ ఉండలేకపోతున్నాను సార్ ఎందుకంటే మాకు చాలా గౌరవం ఇచ్చారండి ఎంత గౌరవం పొందే అవకాశం ఇచ్చారు మాకు నిజానికి మామూలుగానే మేము ఎవరైనా చిన్న సాయం చేస్తేనే రుణపడిపో ఉండిపోతాం అలాంటిది ఇది నాకొక్కడికి ఇచ్చిన గౌరవం కాదండి రాజేష్ మహాసేన వెనకాతల కొన్ని వేల మంది ఒక బడుగు బలహీన వర్గాల వ్యవస్థ ఉంది ఇతనికి మనం అవకాశం ఇవ్వటం ద్వారా ఆ వర్గాలను మనం గుర్తించినట్టు అవుద్దని నా జాతికి ఇచ్చిన గౌరవంగా నేను భావిస్తున్నాను సార్ మేము రుణపడిపోయామండి చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి ఎందుకంటే వారు ఎంత గుర్తించకపోయినా మేము పనిచేస్తామండి పార్టీ కోసం ఇదే పని చేస్తాం రాష్ట్రం అంతా తిరుగుతాం అన్నీ చేసి ఉండేవాళ్ళం ఇంత గుర్తించాల్సిన అవసరం లేకపోయినా మేము ఎక్స్పెక్ట్ చేయకపోయినా అసలు చిన్న ఇంటిమేషన్ ఇన్ఫర్మేషన్ లేకుండా అరే ఒక ఎమ్మెల్యే స్థాయి మనిషి అంటే ఎంతో లాబింగ్ చేయాలి పెద్ద వాళ్ళతో మాట్లాడుకోవాలి రికమెండేషన్ చేయించుకోవాలి కానీ చంద్రబాబు నాయుడు గారు ఇంత సామాన్యులకు కూడా ఇంత సింపుల్గా నాయకుడయ్యే అవకాశం ఇస్తారా అసెంబ్లీలో అడుగుపెట్టే అవకాశం అసలు ఊహించటానికే ఆ భావోద్వేగం నాకు ఇంకా ఇప్పటికింకా నమ్మకం ఇప్పటికీ నమ్మకం లేదండి ఎందుకంటే ఒక ఎమ్మెల్యే సీటు అంటే దానికి ఉన్న విలువ దానికి ఉండే పరిధి కూడా తెలియని బ్రతుకులమై రాయశానికి ఎమ్మెల్యే సీటు వచ్చిందంట అంటే ఏదో సీటు వచ్చిందంట అనుకునే పరిస్థితే తప్ప దీనికోసం పెద్ద పెద్ద వాళ్ళు కూడా ప్రయత్నిస్తారు వేల కోట్లున్న వాళ్ళు కూడా దీనికోసం ఈ అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు అలాంటి అవకాశం కాకినాడ జిల్లాలోని ప్రతిపాడు మండలంలోని ఉత్తరకంజీ అనే ఒక కుగ్రామంలో ఒక మాలపేటలో ఉన్న ఒక సాధారణ యువకుడికి పద్నాలుగున్నర సంవత్సరాల ముఖ్యమంత్రి నరేంద్ర మోడీ గారు ఎల్కే అద్వానీ గారు లాంటి హేమా హేమీలను ఢీకొన్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు నా పేరు చదవటం ఏంటండి అయితే నేను ఒకటే పిలిపిస్తున్నాను ఈ రాష్ట్రంలో ఉన్న దళితులకి ముఖ్యంగా క్రైస్తవులకి ముస్లింలకి ఇక బీసీలు ఓసీలు పెద్ద వర్గాలు ఏవైతే ఉన్నాయో వారి వారికి సమర్థులైన నాయకులు ఉన్నారు నేను ఒక్కటే చెప్తున్నానండి మీకు చంద్రబాబు నాయుడు గారు అవకాశం ఇచ్చారు మనకి ఇలాంటి అవకాశాలు మనకు మళ్ళీ మళ్ళీ రావు ఒక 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 గొంతు ఈ వర్గాల తరపున మాట్లాడే ఒక గొంతుని అసెంబ్లీలో వినిపించే అవకాశం వారు మనకు కల్పించినప్పుడు ఈ సమయంలో మనం ఆ పార్టీని ఆ నాయకుడిని గెలిపించుకోకపోతే ఇలాంటి అవకాశం ఇంకా ఎప్పుడు ఏ పార్టీ ఎవరికి ఇవ్వదు గుర్తుపెట్టుకోండి బాబాసాహబ్ అంబేద్కర్ గారికి ఇలాంటి అవకాశం వచ్చి ఆయన పోటీ చేసినప్పుడు ఆయన ఓడించుకున్నాం ఆయన ఓడించిన కారణంగానే ఈ రోజున మనకి ఈ దుస్థితి కానీ ఆ రోజు ఆయన్ని గెలిపించుకుని ఉండుంటే మన పరిస్థితులు ఇంకా వేరేగా ఉండేమో అలాగే ఈ రోజున ఈ రాష్ట్రంలో ఒక మలుపుది ఒక సాధారణమైన వ్యక్తి అది కూడా నూట యాభై మంది ఎమ్మెల్యేలు ఉన్న జగన్మోహన్ రెడ్డి లాంటి వాడి మీద నువ్వు నా వర్గాలకు అన్యాయం చేస్తున్నావని పోరాడి నిలబడిన వ్యక్తిని ఆయన పక్కన పెట్టుకోవడమే కాకుండా అసెంబ్లీకి తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాడు ఈ రాష్ట్రంలో ఉన్న దళితులకి ఈ రాష్ట్రంలో ఉన్న పాష్టలకి ఈ రాష్ట్రంలో ఉన్న క్రైస్తవులకి ముస్లింలకి అణగారిని బడుగు బలహీన వర్గాలందరికీ నేను చెప్తున్నాను ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుని తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కూటమిని మనం గెలిపించుకుంటే మీరు ఏ ఒక్కర్లే మీరు నా దగ్గరకు వచ్చి నేను పలానా అవన్నీ మీ నేను తెలుగుదేశం పార్టీకి ఓటేశాను నేను జనసేన పార్టీకి అని చెప్పండి మీ ప్రతి సమస్యలో నేను ఉంటాను ఖచ్చితంగా నా ద్వారా నాయకులు పెద్ద నాయకుల దగ్గరికి ఈ సమస్యను తీసుకెళ్లే అత్యంత సులువైన మార్గం ఇది నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి చాలామందికి ఈ రాష్ట్రంలో నన్ను అవమానించిన ప్రతి ఒక్కరికి నన్ను నా ఫోటోలు మార్పింగ్ చేసిన ప్రతి ఒక్కరికి నా భార్య పిల్లల్ని అవమానిస్తూ నన్ను బద్నాం చేద్దామని ట్రై చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తున్నాను ఎందుకంటే నన్ను ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారి దాకా తీసుకెళ్ళిపోవటమే కాదు ఆయన ద్వారా అసెంబ్లీకి కూడా తీసుకెళ్ళిపోవడంలో మీ పాత్ర కూడా ఉంది నిజానికి చాలా మంది అడుగుతున్నారు ఏంటి ఏం చేస్తున్నారు నెక్స్ట్ స్టెప్ ఏంటి మీరు ఎలా ముందుకు వెళ్ళబోతుంది మీ ప్రాణ ఏం తెలుసు అండి మాకు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తే అర్థం లోకేష్ గారు ఏ డైరెక్షన్ ఇస్తే ఆ డైరెక్షన్ ప్రకారం మేము ముందుకు వెళ్తాం తప్ప మేమన్నా మా ఇంట్లో ఇంత ముందు ఎవరన్నా ఎమ్మెల్యే పోటీ చేసిన వాళ్ళు ఉన్నారా మా అమ్మ చేసింది ఏంటి వైస్ ప్రెసిడెంట్ నేను గ్రామానికి ఒక వైస్ ప్రెసిడెంట్ చేసిన కుటుంబం మాది అలాంటి కుటుంబం నుంచి మా కుటుంబంలోనే కాదు నాకు తెలిసిన వాళ్ళు చుట్టాలు పట్టాలు ఎందులోనూ ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ లేడు అంత సాధారణమైన జీవితం సాధారణమైన కుటుంబం ఇలాంటి కుటుంబం నుంచి అవకాశం ఇచ్చినందుకు మాత్రం అసలు రుణపడ్డామండి మేము నిజంగా బాబు గారికి లోకేష్ గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి పవన్ కళ్యాణ్ గారు వారు మాట్లాడిన మాటలు కూడా విన్నాం ఖచ్చితంగా టీడీపీ ఓటు జనసేనకి జనసేన ఓటు టీడీపీకి టూ హండ్రెడ్ పర్సెంట్ ట్రాన్స్ఫర్ అవుతుంది ఎందుకంటే ఎక్కడన్నా మీటింగ్లో కలిసినప్పుడు టీడీపీ ఎవరో జనసేన ఎవరో తెలియనంతగా మమేకమైపోయి రెండు కార్యవర్గాలు అండ్ ఇంకో విషయం పీకన్నవరంలో ఉన్న అన్నదమ్ములందరికీ కూడా హృదయపూర్వకంగా నేను రిక్వెస్ట్ చేసేది అండి నేను చాలా సాధారణ కుటుంబం నుంచి వచ్చినండి ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాను ఈ రాష్ట్రంలో అణగారిన వర్గాల మీద జగన్మోహన్ రెడ్డి చేస్తున్న దాష్టికాలకి వ్యతిరేకంగా పోరాడాను ఇరవై రెండు రోజులు జైలుకి వెళ్ళాను నా భార్య పిల్లల్ని వంటర చేసి రౌడీ షేటను ముద్రయించుకున్నాను నన్ను నా ఫోటో మీద రౌడీ షేటర్ అనేసి మొత్తం రాష్ట్రం అంతా తిప్పాడు జగన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో జగన్ రెడ్డి కోసం పనిచేసినందుకు నన్ను నా భార్య పిల్లల్ని అవమానించాడు నన్ను రౌడీ షేటర్ను ముద్రేసాడు ఇరవై రెండు రోజులు జైల్లో పెట్టాడు ముప్పై కేసులు పెట్టి ఇప్పటికీ కోర్టులు తిప్పుతున్నాడు జగన్ రెడ్డి అతని కోసం పనిచేసిన నన్ను ఇలా చూడాలని అతను అనుకుంటే చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా పనిచేసిన నన్ను ఆయన ఎమ్మెల్యేగా చూడాలనుకుంటున్నాను నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి క్రియాలిటీకి చంద్రబాబు నాయుడు గారి గొప్పతనానికి ఇది నిదర్శనం కాదండి పీ గన్నవరంలో ఉన్న ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నాను నేను నాకు ఈ అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారి పేరు ఆయన ఆయన నా మీద పెట్టిన నమ్మకాన్ని నిలబెట్టుకోవాలనుకుంటున్నాను దాంతోపాటు పీ గన్నవరం అనే ఆ నియోజకవర్గానికి కూడా మంచి పేరు తెస్తాను ఈ రాష్ట్రంలో పీ కన్నవరం అనే పేరు మారు మురోగేలా చేస్తాను నాకు ఏదైనా ఆశలు లేవండి నేను ఆశలు సంపాదించేసుకోవాలి కోటేశ్వరులు అయిపోలే ఆశలతోటి ఉన్న కుటుంబం కాదు చాలా సాధారణ కుటుంబం ఎక్కడన్నా అన్యాయం జరిగితే అది అన్యాయం అని న్యాయం వైపు నిలబడటం ఒక్కటే తెలుసు నాకు ఇలాంటి సాధారణ వ్యక్తిని గెలిపించిన గొప్పతనం గొప్ప వ్యక్తులు పీ గన్నవరం నియోజకవర్గంలో ఉన్నారని దేశం మొత్తం మారు మురోగేలా చేస్తాను కానీ ఆ ఆ నియోజకవర్గానికి వేరే ఎవరో ఎమ్మెల్యే క్యాండిడేట్ రావటం వేరు జనరల్గా ఇప్పటికి చాలామంది ఎమ్మెల్యేలు చేసి ఉంటారు కానీ ఒక సాధారణమైన బ్యాక్గ్రౌండ్ నుంచి ఏ పార్టీని అయితే గెలిపించాను ఆ పార్టీ మీద పోరాడిన నన్ను చంద్రబాబు నాయుడు గారు గుర్తించటం బడుగు బలహీన వర్గాలకు ఇచ్చిన గుర్తింపు ఇది ఆ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు కష్టం అని ఎవరు వచ్చినా ఆ కష్టం వైపు నిలబడే బాధ్యత నాది ఎందుకంటే కష్టం విలువ తెలిసిన వాళ్ళం కష్టాలు వాళ్ళం మీకు ఇంకొకరు ఎవరన్నా నాకంటే తెలివైన వాళ్ళు రావచ్చు బలమైన వాళ్ళు రావచ్చు స్థానికులు రావచ్చు ఎవరైనా రావచ్చు ఎవరన్నా రావటం వేరు ఏమీ బ్యాక్గ్రౌండ్ లేని ఒక సాధారణమైన వ్యక్తిని పీగన్నవరం ప్రజలు గెలిపించారా అనేది దేశం మొత్తం వినబడుతుంది ఇది పీగన్నవరం నియోజకవర్గం పేరు టూ హండ్రెడ్ పర్సెంట్ దేశ